ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం మూడో వచనము. సియోన్లో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. ప్రవక్త అయిన యెషయా ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. యెషయా ప్రవక్త పిలుపు ముఖ్యంగా యూదా రాజ్యానికి ప్రవచనాలు తెలియపరిచేవాడు. రక్షణ శుభవార్త గురించి ఈ రీతిగా యెషయా మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనము. మొదటి నుండినట్లు నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను, ఆదిలో నుండినట్లు నీకు ఆలోచనకర్తలను మరలా నియమించెదను. అప్పుడు నీతిగల పట్టణ పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును. పూర్వం ఉన్నట్టు నీకు న్యాయమూర్తులను మళ్ళీ ఇస్తాను, ఆదిలో ఉన్నట్టు నీకు ఆలోచనకర్తలను మళ్ళీ నియమిస్తాను. ఆ తర్వాత నిన్ను న్యాయాన్ని అనుసరించే నగరం, నమ్మకమైన నగరం అంటారు. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనము. సత్యము ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములు తీయుడి. సియోన్లో శేషి శేషించిన వారికి, యెరూషలేములో నిలవబడిన వానికి, అనగా జీవం పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురు. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదం నందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వం నందును.
యెషయా గ్రంథం అరవయో అధ్యాయం పదకొండో వచనము. నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు, వారి రాజులు జయోత్సాహంతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును. సత్యము ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఐదవ వచనము. నీకు తెలియని జనాలను నీవు పిలుస్తావు. నీ దేవుడైన యెహోవా నిన్ను ఘనపరిచాడు. ఆయన ఇశ్రాయేలు ప్రజల పవిత్రుడు. నిన్ను ఎరుగని జనాలు ఆయన కారణంగా నీ దగ్గరికి త్వరగా వస్తాయి. బూడిదకు బదులు పూదండను, దుఃఖానికి బదులు ఆనంద తైలాన్ని, కృంగిపోయిన మనసుకు బదులు స్తుతి వస్త్రాన్ని సియోన్లో దుఃఖించే వారికి ఇవ్వడానికి ఆయన నన్ను పంపాడు. నీతి నిజాయితీ విషయంలో సింధూర వృక్షాలని యెహోవా తన ఘనత కోసం నాటిన చెట్లని వారిని గురించి అనడం జరిగింది. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజుని బట్టి మరియు ఈ వాక్యం బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. దుఃఖించి వారికి ఉల్లాస వస్త్రములను, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమును ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఇస్తానని తెలియపరిచిన దేవ స్తోత్రములు. ప్రభువా యెహోవా దేవా, మేము మీ వలన ఆశీర్వాదం నొందే వారంగా ఉన్నట్టు మాకు తోడుగా ఉండమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.